జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
మేషరాశి కలిగిన వారికి ఈ ఏప్రిల్ మాసమైనటువంటి 4వ నెలలో ఈ రాశి కలిగిన వారు 1 నుండి 15వ తారీఖు వరకు, 1వ తారీఖు సోమవారము సప్తమితో మొదలుకొని 15వ తారీఖు సోమవారము సప్తమితో ముగిసేటటువంటి ఈ 15 రోజుల వ్యవధి కాలంలో ఈ రాశి కలిగిన వారి యొక్క అర్ధమాస ఫలిత ప్రభావాలు ఏ విధంగా ఉంటాయనే దాని గురించి ఈ వీడియోలో కొన్ని విషయాలు మనం పూర్తి వివరణ తెలుసుకుందాం. కుటుంబానికి సంబంధించినటువంటి పెద్దలైనటువంటి తల్లిదండ్రుల్లో కానీ స్త్రీ పురుషులు ఇరువురిలో కానీ కుటుంబానికి సంబంధించినటువంటి కొన్ని ముఖ్యమైనటువంటి వ్యవహారాలని ఈ సమయకాలంలో కొంతమేర అనుకూలంగా మారేదానికి, కొన్ని ముఖ్యమైనటువంటి గతంలో జరగాల్సినటువంటి పనులు, ఏదైనా భూమిని కొనుగోలు చేసేటటువంటి అంశం కానీ, అదేవిధంగా పిల్లలకు సంబంధించినటువంటి ఏదైనా నిర్ణయం తీసుకోవాల్సినటువంటి వ్యవహారాల్లోనూ, కొంతమంది ఏదైనా వ్యాపారానికి సంబంధించి, అదేవిధంగా కొన్ని బంధుత్వాలు బంధాలను కలుపుకునేటటువంటి పరిస్థితుల గురించి, తర్వాత వివాహాలకు సంబంధించిన పనులు కావచ్చు, అలా కుటుంబంలో ఆ ఫ్యామిలీ మొత్తానికి సంబంధించినటువంటి ముఖ్యమైనటువంటి అంశాలు ఏవైతే ఉంటాయో అటువంటి అంశాల గురించి కుటుంబ పెద్దలు కానీ, తర్వాత భార్యాభర్తల మధ్య కానీ కొంత ముఖ్యమైనటువంటి నిర్ణయాలు తీసుకొని ఆ నిర్ణయాల వలన సరైనటువంటి ఫలితాలని ఈ సమయకాలంలో పొందే పరిస్థితులు జరుగుతాయి. ఒక్కొక్క సందర్భాలలో కుటుంబంలో ఒకరికొకరికి సౌఖ్యత లేని వాళ్ళు కూడా కుటుంబ పనుల కోసం ఒకరికి మధ్య ఒకరికి సౌఖ్యత ఏర్పడేటటువంటి పరిస్థితులు జరుగుతాయి. ఉదాహరణకి ఇంట్లో ఒకరిద్దరికి పడక, కొంతమందికి మాటలు లేక, పరిచయాలు తక్కువగా ఉండి కుటుంబంలో కొంతమంది వ్యక్తులు జీవిస్తున్నప్పటికీ ఒకరికొకరి స్థుతిమతి లేనటువంటి పరిస్థితి కలిగిన వారు ఎవరైతే ఉన్నారో, ఏదైతే కుటుంబం కొన్ని బాధ్యతల కోసం ఇలా ఒకరికొకరికి సంబంధం లేనటువంటి పనులు కూడా ఏకాగ్రతగా ఏకదాటిగా ఒకే మార్గంలో నడుచుకుంటూ కొన్ని కుటుంబ పనుల కోసం ఏకమయ్యేటటువంటి పనులు కూడా ఈ సమయకాలంలో ఈ మేషరాశి కలిగినటువంటి వారిలో మాత్రం తప్పకుండా జరిగేటటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఈ రాశి కలిగినటువంటి వారిలో కొంతమంది గృహం మారాలనుకునేటటువంటి వారు, ఇల్లుని నిర్మించాలనుకునేటువంటి వారు, తర్వాత ఏదైనా భూమిని ముందస్తు పరిస్థితులను బట్టి తర్వాత ఇల్లు కట్టుకోవాలనుకున్నటువంటి పరిస్థితులను దృష్టిలో పెట్టుకొని భూమిని అయితే కొనుగోలు చేయాలనుకుంటున్నారో ఆ తరహా సంబంధించినటువంటి వారికి కూడా ఈ సమయకాలంలో వారు ఎప్పటి నుంచి అయితే ఆశిస్తున్నటువంటి స్థలము, భూమి, ఇల్లు ఈ ప్రయత్నాలు మాత్రము ఈ సమయకాలంలో తప్పకుండా ఈ రాశి కలిగిన వారికి నెరవేరేటటువంటి ఒక చక్కటి అవకాశం ఉంది. కనుక మీ మీ ప్రయత్నాలు ఏదైతే కొన్ని కొనుగోలు చేయాలనుకున్నటువంటి ప్రయత్నాలు ఉన్నాయో ఆ ప్రయత్నాల మీద ముందుకు సాగండి. తప్పకుండా మీకు మంచి జరిగేటటువంటి పరిస్థితులు కూడా ఈ సమయకాలం చాలా చక్కగా వర్తిస్తాయి. అదేవిధంగా మీ వ్యక్తిగత విషయాలైనటువంటివి అంటే కొంతమంది ఒకరికి చెప్పుకోలేనటువంటి అంశాలతో మనసులో లోలోగిలిలో బాధపడేటటువంటి పరిస్థితులు, పైకి నవ్వుతూ ఉన్నప్పటికీ మనసులో ఏదో తెలియనటువంటి బాధ, దిగ్భ్రాంతితో కూడినటువంటి కొంత వేదన ఏదైతే మనసులో పడుతున్నటువంటి వారు ఉన్నారో, ముఖ్యంగా ఆడవారిలో మాత్రం మీ మనసుకు బాధాకరమైనటువంటి సంఘటనలు కలిగించి వాటి వలన ఏదైతే మీరు బాధపడుతున్న అంశాలు జరుగుతున్నాయో వాటి నుంచి మీకు కొంత ప్రశాంతత దక్కటము, మీకున్నటువంటి ఆ బాధ నుంచి బయటపడేటటువంటి పరిస్థితులు ఈ సమయకాలంలో మీకు అనుకూలంగా మారి మీ మనసులో ఉన్న కొంత దుఃఖాన్ని, బాధని, వేదనని అందు నుంచి బయటపడేటటువంటి పరిస్థితులు, అది మనీ పరంగా కావచ్చు, బతుకుదెరువు పరంగా కావచ్చు, పర్సనల్ విషయాల్లో కావచ్చు, ఆ సందర్భం సంబంధించిన విషయాల నుంచి పూర్తిగా బయటపడేటటువంటి పరిస్థితి ఈ సమయకాలంలో మీకు వర్తిస్తుంది. అదే మాదిరిగా స్త్రీలలో కానీ పురుషులలో కానీ కుటుంబానికి సంబంధించిన కొన్ని ముఖ్యమైన నిర్ణయాలు కలిసి కూర్చొని సంప్రదించి తీసుకునేటటువంటి నిర్ణయాలు తీసుకునే అవకాశాలు ఉన్నాయి. అలాగే పిల్లల నుంచి అంటే తమ సంతానం ఉన్నటువంటి పిల్లల వలన కొంతమేర ఆర్థికంగా గాను, తర్వాత వారికి ఖర్చుల వలన, పిల్లల యొక్క ఆరోగ్య పరిస్థితుల వలన పెద్దవాళ్ళ మాట వినకపోవటము, కొంతమంది యుక్త వయసులు అంటే ఒక 15 నుంచి 20 సంవత్సరాలు లోపు కలిగినటువంటి యువత యువకుల వలన, కొంతమంది చిన్న చిన్న పిల్లల వలన వారి యొక్క మారం చేయటము, తర్వాత చెప్పిన మాట సరిగా వినకపోవటం, పిల్లలైతే కొంతమంది స్నేహితులతోని పెద్దవాళ్ళకి కొంచెం లేనిపోయిన అపనిందలు అపవాదాలు తెచ్చేటటువంటి పరిస్థితులు ఈ సమయకాలంలో పిల్లల వలన కాస్త తల్లిదండ్రులు కొంత మానసికమైనటువంటి టెన్షన్స్ పడేటటువంటి పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి ఈ సమయకాలం వారి మీద కాస్త ఎక్కువగా మీరు దృష్టి పెట్టి వారి యొక్క స్థితిగతిని మీరు పరిశీలించటం చాలా ముఖ్యం. తర్వాత వారు ఎటువంటి పనులు చేస్తున్నారు, వారు ఎటువైపు వెళ్తున్నారు, వారి యొక్క నడవడిక విధానం ఎలా ఉందనే దాని గురించి కాస్త మీరు తల్లిదండ్రులు పిల్లల గురించి ఎక్కువగా ఈ సమయకాలంలో శ్రద్ధ తీసుకోవాల్సినటువంటి పరిస్థితులు కూడా ఎంతగా మీరు ఆలోచన చేస్తే అంత మీకు మంచిది. అదే మాదిరిగా కుటుంబ పరిస్థితులైనటువంటి ఆర్థికపరమైనటువంటి సమస్యలు అంటే మనం పరిస్థితులు ఎన్ని బాగున్నప్పటికీ మనిషిని నడిపించేటటువంటి ఇంధనం ధనమైనప్పుడు ఆ ఆర్థికమైనటువంటి పరిస్థితులు బాగుంటేనే కొంతవరకు అన్ని కోణాలలో కూడా మనిషి యొక్క జీవితం ప్రశాంతంగా ఉంటుంది. అటువంటి ఆర్థిక పరిస్థితులైనటువంటి ధనానికి సంబంధించినటువంటి విషయాలు మాత్రము ఈ సమయకాలంలో మీకు కొంత టైట్గా అవ్వటము, అంటే చేతికి రావాల్సినటువంటి ధనము కొంచెం ఆగటం, మన దగ్గర కొంచెం అన్ని విధాలుగా ఉన్న చేతిలో సకాల సమయానికి లక్ష్మి లేకపోవటం వలన కొంత ఇవ్వాల్సిన వారు ఎవరి మీదైతే మనం నమ్మకం పెట్టుకొని సమయానికి ఇస్తారనుకుంటామో వారు కూడా దగ్గరకు వచ్చి మీకు టయానికి చేతులు తీసేటటువంటి పరిస్థితులు కూడా జరుగుతాయి. కాబట్టి ముందస్తుగా మన దగ్గర ఉందనేటటువంటి మన దగ్గర ఉందన్న ధనాన్ని ఎవరో ఇస్తారని దాన్ని మీరు ముందుగా ఖర్చు పెట్టుకునే పనులు చేసుకోవద్దు. ఇప్పుడు ఈ సమయకాలంలో మీకు సహాయం చేసేవాళ్ళు చేసేంత వరకు చేస్తారనేటువంటి నమ్మకం కూడా చాలా తక్కువగా ఉంటుంది. ఇది కాస్త దృష్టిలో పెట్టుకొని ఆర్థిక పరమైనటువంటి విషయాల్లో మాత్రం కాస్త జాగ్రత్తలు వర్తించటము మరీ మంచిది. ఇక కుటుంబ వ్యవహారాల్లో భార్యాభర్తల మధ్య సమస్యలు కాస్త సర్దుమనగటము, ఇంట్లో అన్నాదమ్ముల మధ్య బంధువులతోటి కొంత స్నేహము, ఆప్యాయతలు, అభిమానాలు కొంచెం ముందుకెళ్ళే పరిస్థితులు జరుగుతాయి. అలాగే ఉద్యోగంలోనూ వ్యాపారానికి సంబంధించిన కొన్ని ముఖ్యమైనటువంటి వ్యాపారస్తులైతేనేమో ఇంత ముందుకున్నటువంటి పార్ట్నర్స్తో కలిసి వ్యాపారం కొనసాగించేదానికన్నా మధ్యలో డ్రాప్ అయ్యే అవకాశాలు జరుగుతాయి. అదేవిధంగా ఉన్న వ్యాపారాలను వదిలేసి నూతన వ్యాపారాలు చేసే ప్రయత్నాలు ఈ సమయకాలంలో మీరు నిర్ణయాలు తీసుకోకూడదు. ఎందుకంటే ప్రస్తుత కాలంలో మీకు ప్రజెంట్ ఏదైతే ఇంతకుముందు మీరు నడిపిస్తున్నటువంటి బతుకు తెరువుకు సంబంధించిన పనులు ఉన్నాయో అందులోనే కొనసాగటం మంచిది. అలాగే ఉద్యోగస్తులలో కూడా ఉన్న పరిస్థితులని వీడేటటువంటి ప్రయత్నాలు చేయటం వలన ముందస్తు సమస్యలు పడే పరిస్థితులు జరుగుతాయి. కాబట్టి ప్రజెంటు ఉన్న పరిస్థితినే మీరు కాస్త సానుకూలంగా అనుకూలంగా మార్చుకునే ప్రయత్నాలు చేయాలి. ఇక ఈ రాశి కలిగినటువంటి వారిలో రుణాలు, అప్పులకు సంబంధించినటువంటి బాధలు, కొంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఎదురవ్వచ్చు. అయినప్పటికీ మీరు కాస్త ఆందోళన పడటము, ఇంట్లో ఉన్నటువంటి సమస్యల్ని బయట వారి మీద చూపించకూడదు, బయట వారి మీద ఉన్నటువంటి ప్రాబ్లమ్స్ తీసుకొచ్చి ఇంట్లో ప్రయత్నం చేయకూడదు. ఏ విధంగా తొందరపడినా ఇటు కుటుంబం నుంచో బయట నుంచో ఏదో ఒక రకమైనటువంటి సమస్యలు, వ్యతిరేకతలు ఏర్పడతాయనే దాని గురించి దృష్టిలో పెట్టుకొని కుటుంబ బాధ్యతలు తీసుకున్న వారు ఎవరైతే ఉన్నారో చాలా ఓర్పుతోటి నేర్పరిగా నడుచుకోవటము ఈ సమయకాలంలో చేయవలసినటువంటి ముఖ్యమైన పని. ఇక కొన్ని శుభ కార్యక్రమాలు, పెళ్ళిళ్ళు, వివాహాలకు సంబంధించినవి, అదేవిధంగా ఇంట్లో శుభముహూర్తాలకు సంబంధించినటువంటి ఏదైతే కొన్ని కార్యక్రమాలు ఉంటాయో ఆ పనులు కాస్త మీరు కష్టకాలంగా మీకు కొంచెం లక్ష్మీపరంగా మెసరలేని పరిస్థితి ఉన్నప్పటికీ వాటి దగ్గరికి మీరు వెళ్ళలేకపోయినప్పటికీ ఆ కార్యక్రమంలో మిమ్మల్ని వెతుక్కుంటూ వచ్చేటటువంటి శుభ కార్యక్రమాలు, అందులో కూడా కొన్ని ఖర్చులు కూడా ఎదురవుతాయి. అలాగే ఆరోగ్య పరిస్థితుల్లో మాత్రము చాలా అప్రమత్తంగా ఉండాల్సిన పరిస్థితులు. ఆరోగ్యపరంగా కొంతవరకు ఇబ్బందులు ఏర్పడి గడిచినటువంటి పాత సమస్యలు, ఒంట్లో అనారోగ్య సమస్యలు ఏవైతే ఉన్నాయో అవి తిరిగి మరలా మిమ్మల్ని ఇబ్బంది పెట్టే పరిస్థితులు కూడా జరగవచ్చు. ఇంట్లో పెద్దవారినైనా, పిల్లల విషయంలో అయినా, మీ కుటుంబ వ్యవహారాల్లో ఉన్నటువంటి మీ ఇంట్లో వ్యక్తులతో కూడా ఆరోగ్యానికి సంబంధించినటువంటి విషయాల్లో తగు జాగ్రత్తగా ఉండమంటూ చెప్పాలి. తర్వాత మీరు కూడా ఆరోగ్యాల విషయాల్లో చాలా జాగ్రత్తగా నడుచుకోవటము ఈ సమయకాలంలో చేయాల్సిన పరిస్థితులు. కొంతమంది చదువుకునేటటువంటి విద్యార్థులకు మాత్రము ఇతర దేశాలు వెళ్ళే పనులు, తర్వాత ఇతర ఫారెన్ కంట్రీస్ వెళ్ళేటటువంటి సంబంధించినటువంటి ఏదైతే కొన్ని వీసాల ప్రాసెస్కి సంబంధించిన వ్యవహారాలు, విదేశీ ప్రయాణాలు, చదువు కోసం ఉద్యోగం కోసం వెళ్ళాలనుకున్న వారు ఉన్నారో వారికి ఈ సమయకాలం చాలా చక్కగా అనుకూలిస్తుందని చెప్పవచ్చు. ఈ రాశి కలిగినటువంటి వారిలో మాత్రము ఈ సమయం అందు మొత్తం ఓవరాల్గా మీరు చాలా వరకు ఆచితూచి నడుచుకోవటము, నాలుగు వైపులన మనకి ఏదైనా తెలియని అంశం ఉంటే అది ఒకరి ద్వారా సలహా తీసుకొని, మనకు తెలియనటువంటి విషయంలో కూడా మనకు తెలుసు కదా అనే దానికన్నా తెలియని అంశంలో కొంత సందిగ్ధం ఉన్నప్పుడు అది సలహా తీసుకొని నడుచుకొని చేసుకోవటం చాలా ముఖ్యం. ఇది గుర్తుంచుకొని చేసుకోవాల్సిన పని. సర్వే జన సుఖినో భవంతు.
హాయ్, నేను మీ బుల్లెట్ భాస్కర్. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా, మీ జీవితంలో ఏ రకమైనటువంటి మనశ్శాంతి లేని సంఘటన జరుగుతున్నా గురూజీ మన SRINIVASA RAJU గారిని ఒకసారి సంప్రదించండి. మీ పేరు, ఫోటో, హస్తరేఖలు, జాతకాన్ని బట్టి మీ సమస్యలకు పరిష్కారం చెప్పగలరు. కొంతమంది జీవితంలో ఎన్నో పెళ్లి సంబంధాలు వచ్చినా కూడా వివాహాలు ముడిపడకపోవడం, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ప్రేమికుల మధ్య గొడవలు, భార్యాభర్తల మధ్య తరచూ విభేదాలు రావడం, ఒక్కొక్కసారి ఇల్లీగల్ కాంట్రాక్ట్స్ వల్ల సమస్యలు, ఇలాంటి సమస్యల వల్ల ఆరోగ్యం కూడా ముఖ్యంగా ఇబ్బంది పడుతూ ఉంటుంది. ఆరోగ్య సమస్యలతో కూడా చాలామంది ఇబ్బంది పడుతూ ఉంటారు. కుటుంబంలో అంతర్గతమైనటువంటి సమస్యల్లోనూ ఇబ్బందులు ఎదురవుతూ ఉండటం, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా మన SRINIVASA RAJU గారు పురాతనమైనటువంటి గ్రంథాలు అనుసరిస్తూ అఘోర తంత్ర విద్య పూజల ద్వారా తొలగించబడుతూ ఉంటుంది. ముఖ్యంగా మీరు ఎటువంటి సమస్యకైనా ఖచ్చితంగా చూసుకుంటే 11 రోజుల్లో పరిష్కారం చేయగలరు. మరి గురువు గారి గురించి మరింత ఇన్ఫర్మేషన్ మీరు తెలుసుకున్న తర్వాతే విజిట్ చేయండి. SRINIVASARAJU ASTROLOGY YouTube ఛానల్ని వీక్షించగలరు.